గురుగారు, స్నానం చేయటానికి నీరు అవసరం ఉంటుంది. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు సంకల్పం కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాలలో నీరు లేకుండా స్నానం చేయాల్సి ఉంటుందంటారు. ఏమిటా సందర్భాలు?
చాలా సందర్భాలలో స్నానం చేసే అవసరం ఉన్నది, కానీ స్నానం చెయ్యకూడని పరిస్థితి ఏర్పడి ఉంటుంది. ఎలాంటివి ఆ సందర్భాలు? శరీరం రోగకారకమైనప్పుడు, ఔషధం స్వీకరిస్తూ మంచం పైన ఉన్న సమయంలో స్నానం చేయడానికి వీలు లేదు. అలాంటి సందర్భాలలో హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి అచ్యుతః మంత్రాలు చెబుతూ మానసికంగా స్నానం చేసిన అనుభూతిని పొందుతారు. మంత్రాలు వస్తే చెబుతారు, లేకపోతే గోవింద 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 అంటూ గోవిందనామ స్మరణ చేస్తే కూడా అది స్నానంతో సమానం. రెండవ స్థితి కైలాసం, మానస సరోవరం. ఇలా అతిశీతల పరిస్థితులు ఉండేటటువంటి స్థలాలకు వెళ్ళినప్పుడు కూడా స్నానం చేసే అవకాశం ఉండదు. న్యూజిలాండ్ మొదలుగా గల శీతల దేశాలలో కూడా స్నానం చేసే అవకాశాలు తక్కువ. అలాంటి పరిస్థితులలో ప్రత్యేక వాతావరణ కేంద్రాలలో నీటితో స్నానం చేసే, అఘమర్ష సూక్తాలు చెబుతూ స్నానం చేసే అవకాశం ఉండనప్పుడు అంత చేతిలో భస్మం తీసుకొని విభూతి, ఆ విభూతితో అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, దేహమంతా కూడా భస్మాన్ని అలదుకొని స్నానం చేయడం, ఇది భస్మ స్నానం. నీరు లేదు. మరి ఒక ప్రత్యేకమైన సందర్భంలో భస్మం కూడా లేదు, చల్లని వాతావరణం. అలాంటి పరిస్థితిలో నాభి అలాగే ముఖం ఈ రెండింటిపైన ఎండ సోకే విధంగా నిలుచొని సూర్యాయ నమః, సూర్య సంబంధంగా మంత్రాలు, శ్లోకాలు, సూర్యనామం చెబుతూ స్నాన భావన చేస్తే దీనికి ఆతప స్నానం అని పేరు. ఆతప స్నానం, సంకల్ప స్నానం, భస్మ స్నానం, ఆతప స్నానం, ఇవి కాకుండా భౌమ స్నానం ఇంకొకటి ఉంది. ఆవు కాలి అంటే గిట్టల కింద ఉన్నటువంటి దుమ్ము ధూళి తీసుకొని దేహమంతా కూడా అలదుకుంటూ స్నాన భావన చెయ్యడం, ఇది ఆతప స్నానం. మాంత్రం భౌమం తథాగ్నేయం వాయవ్యం దివ్యమేవచ. ఈ ఐదు విధాలుగా ఉండే స్నానాలను నీటితో సంబంధం లేనటువంటి పవిత్ర స్నానాలుగా శాస్త్రం అభివర్ణించింది. గాలికి నిలుచోవడం కూడా స్నానం అవుతుంది, ఎండకు నిలుచోవడం కూడా స్నానమే.
ప్రత్యేకంగా ఆవు పాదాల గిట్టల కింద ఉండే దుమ్ము అలదుకోవడం స్నానమే అవుతుంది. భస్మం అలుదుకోవడం కూడా స్నానమే అవుతుంది. ఇవేవీ కాకుండా ఇంకా అతిశీతల పరిస్థితులలో ఉన్నప్పుడు కైలాసం చుట్టూరా తిరుగుతున్నాం, దంతధావనానికి కూడా అవకాశం లేదు. ఇంకా స్నానం సంగతి దేవుడెరుగు. ఒళ్ళంతా బట్టలే ఉంటాయి, తీసివేస్తే ఈదురుగాలి, కాలి బొటనవేర్లు కొంకుర్లు పోయే విధంగా, వంకెరలు పోయే విధంగా ఉండే నేపథ్యంలో దివ్య స్నానం. కన్నులు మూసుకొని శరీరమంతా కూడా నీటి ప్రవాహం అలా చిందుతున్నట్లుగా భావన చేస్తూ మనస్సులో సూర్యాయ నమః అనుకోవడం దివ్య స్నానం అవుతుంది. స్నానం చేస్తున్న భావన కూడా స్నానంతో సమానం. నీటితో సంబంధం లేకుండా శాస్త్రం ప్రత్యామ్నాయ మార్గాలు సూచించిన ఈ ఐదింటిని కూడా మానస సరోవర యాత్ర కానీ కైలాస యాత్ర కానీ చేసే సమయంలో వినియోగించాలి. అలాగే ఔషధ సేవనం చేసే సమయంలో ఇంటిలో పరుపు పైన ఉండవలసిన ఆ నేపథ్యంలో కూడా స్నానం చెయ్యాలి. స్నానం చేయకుండా భోజనం చెయ్యరాదు. ఇందుకోసమే శాస్త్రం ప్రత్యామ్నాయ విధులుగా వీటిని సూచించింది.